వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదకొండు గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరం అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే మీకు ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలాగే మిమ్మల్ని ఎదుగుదలను చూసి శత్రువులు అందరూ కూడా మీ విజయానికి అడ్డుపడుతున్నారండి. మీరు పడిన కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం రానుందనమాట. ఇప్పుడు నుంచి మీ జీవితంలో మీ కన్నీళ్లకు ఇప్పుడు విలువ రాబోతుందండి. మీ యొక్క ప్రార్థన కూడా ఇప్పుడు వృధా కాలేదని విధి మీకు నిరూపించబోతుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సత్యం మీ ముందే నిలుస్తుందనమాట. మీ శత్రువు ఎవరు, మీకు నిజమైనటువంటి దేవుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఎవరు అనేది స్పష్టంగా మీకు అర్థమవుతుందండి. ఈ యొక్క వీడియో మీ జీవితానికి ఒక దిశ చూపించే వీడియోని కావచ్చు అనమాట. మీలో నిద్రపోయినటువంటి ధైర్యాన్ని రేకెత్తించేలా మీ జీవితం అనేది రేపటి రోజున ఉండబోతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక ఈ యొక్క ఈ రాశి వారికి తప్పకుండా రేపటి రోజున జరిగేటువంటి ఒక రహస్యమైన విధి మలుపులను ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి ఈ కాలంలో జరగబోయే అతిపెద్ద మార్పు ఏమిటంటే కనుక మీరు జీవితంలో ఒక్కసారి కూడా ఊహించని విధంగా ఈ యొక్క ఎన్ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి వ్యక్తి ద్వారా ఒక శుభవార్త మీ దగ్గరకు రావడం ఖాయం. ఈ వార్త మీ జీవితానికే కాదండి, మీ కుటుంబ భవిష్యత్తుకు కూడా చాలా కీలకమైన మార్పు తీసుకొని వస్తుంది. మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయం ఉంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో డీల్ కావచ్చు, లేకుంటే ఆస్తి సంబంధమైనటువంటి విషయం కావచ్చు, లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక శుభ సమాచారం కావచ్చు అనమాట. ఏదైనా సరే అది ఇప్పటి వరకు ఆగిపోతూ వచ్చిందంటే కనుక ఆగిపోయినటువంటి అదే విషయం ఇప్పుడు మీకు ఒక్కసారిగా ముందుకు కలుగుతుంది. ఈ యొక్క ఎన్ అనే వ్యక్తి మీరు ఊహించని సమయంలో మీ జీవితంలో ప్రవేశిస్తాడు. ఇప్పటి వరకు మీరు పెద్దగా పరిచయం లేని వ్యక్తి కావచ్చు, లేదా గతంలో పరిచయం ఉన్న వ్యక్తి మధ్యలో దూరం అయిపోయినటువంటి వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి నుంచి వచ్చే మాట ఒక్కసారిగా మీ ఆలోచన విధానాన్ని మార్చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు మనసులో ఇది నా జీవితంలో జరగదేమో అని అనుకున్న విషయం సాకారం అవుతున్నట్లుగా మీకు అనిపిస్తుందండి. ఈ యొక్క శుభవార్త విన్న వెంటనే మీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయన్నమాట. కానీ అవి ఆనందంతో వచ్చే కన్నీళ్ళు అవుతాయి. కొంతమంది యొక్క వృశ్చిక రాశి వారు చాలా కాలంగా ఆర్థిక ఒత్తిడితో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అప్పులు, ఇబ్బందులు, లేమి అనే మాటలు విని విసిగిపోయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి వారి జీవితంలో ఈ యొక్క ఎన్ అనే వ్యక్తి ద్వారా వచ్చే సమాచారం ఒక కొత్త దారిని చూపించబోతుంది. మీరు అప్పటి వరకు ఎదుర్కొన్న అవమానాలు, మాటలు, అడ్డంకులు అన్నిటి కూడా ఇప్పుడు మీరు న్యాయం జరిగినట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుందని. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క డిసెంబర్ పదకొండు నాడు ఈ వార్త అత్యంత బలంగా ప్రకంపనలు సృష్టిస్తుందన్నమాట. ఇంతకుముందు మీరు చేసినటువంటి ఒక మంచి పనికి, మీరు ఎక్కడో ఒక చోట చేసినటువంటి ఒక సహాయానికి, మీరు తెలియకుండానే చేసినటువంటి ఒక ధర్మానికి ఇప్పుడు ఫలితం అనేది మీ దగ్గరకు ఈ శుభవార్త రూపంలో వస్తుందన్నమాట.
ఇది కేవలం ఒక సందేశం కాదు, మీ జీవితంలో ఉన్నటువంటి భారం తగ్గించే ఒక దైవ సంకేతం అని ఇకపై మీరు తెలుసుకోబోయేటువంటి నిర్ణయాలు కూడా ఒక వార్త ప్రభావంతో మరింత ధైర్యంగా మారబోతున్నాయండి. మీ యొక్క జీవితంలో ఒక పని చాలా కాలంగా ఆగిపోయినటువంటి మానసికమైనటువంటి చాలా బాధ పెట్టి ఉంటుందన్నమాట. మీరు ఎంత ప్రయత్నించినా కూడా ఆ పని ముందుకు కదలలేదని కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ప్రయత్నం మీ దగ్గర ఉండి ఆగిపోయింది, కొన్నిసార్లు ఎదుటి వాళ్ళ వల్ల ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఈ యొక్క రోజుల్లో అంటే రేపటి రోజున ఈ పని ఒక్కసారిగా ముందుకు కదులుతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ పదకొండవ తేదీ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోతుందండి. ఆగిపోయినటువంటి పని ఉద్యోగానికి సంబంధించినటువంటి అయి ఉండవచ్చు, ప్రమోషన్ అయి ఉండవచ్చు, ట్రాన్స్ఫర్స్ అయి ఉండవచ్చు. కొంతమందికి అది వ్యాపారం సంబంధమైన అనుమతి, లైసెన్స్ లేదా డబ్బు ఆమోదం కావచ్చు. మరి కొందరికి ఇది వివాహం విషయం కావచ్చు, ఇంటి విషయం కావచ్చు, లేదా ఒక కీలక ఒప్పందం కావచ్చు. మీరు చాలాసార్లు నిరాశతో ఒక పనిని వదిలేసేయాలని అనుకుని ఉంటారు కదా, అది వదలకపోవడమే మీ అదృష్టంగా ఇప్పుడు మారబోతుందన్నమాట. ఒక గ్రీన్ గ్రీన్ సిగ్నల్ రావడం అంటే అది కేవలం మొదలవ్వడం మాత్రమే కాదండి, మీ జీవితంలో నిలిచిపోయినటువంటి శక్తి మళ్ళీ ప్రవాహంలాగా కదలడం కూడా మొదలవుతుంది. మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే కూడా ఒక విచిత్రమైనటువంటి ఉత్సాహం మీలో కనిపిస్తుంది. మనసులో అనవసరమైనటువంటి భయాలు తగ్గిపోతున్నాయి. నిర్ణయాలు తీసుకునే శక్తి మళ్ళీ మీకు తిరిగి తప్పకుండా వస్తుంది. ఇప్పటి వరకు మీపై అనుమానం ఉండవచ్చు అంటే, కానీ ఆ పని ముందుకు కదలగానే వాళ్ళ అభిప్రాయాలే తప్పుగా మారిపోతాయన్నమాట. రేపటి రోజున మీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు ప్రత్యక్షంగా ఏమి చేయకపోయినా ప్రకృతి శక్తి మీకు న్యాయం చేస్తుందండి. ఈ శత్రువు మళ్ళీ మీ ముందు నిలబడే పరిస్థితి వచ్చినప్పుడు అతని కళ్ళల్లోని భయం కనిపిస్తుంది. మీరు ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా అతనికి ఎదుట నిలబడే ధైర్యం ఉండదన్నమాట. అదే నిజమైనటువంటి విజయం కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎదిగే కొద్దీ మీ శత్రువులు కూడా తామే కృంగిపోతారు అని ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా అనుభూతి అవుతుంది. మీరు ఇప్పటి వరకు చేసినటువంటి కృషి బయట ప్రపంచం నుంచి సరైన గుర్తింపు రాలేదని బాధపడుతూ ఉండవచ్చు. మీరు చేసే ప్రయత్నం పనికి ప్రశంసలు రావడం లేదు, మీ మీ విలువను ఎవరు కూడా గుర్తించడం లేదనిపించి ఉండవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుందన్నమాట. రేపటి రోజున మీరు చేసిన ఒక పని, మీరు చూపించిన ఒక నిజాయితీ, మీరు తీసుకున్న ఒక బాధ్యత మీకు పబ్లిక్లో గౌరవాన్ని తీసుకొని వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాలైనటువంటి ఊహించినటువంటి అద్భుతాలు రేపటి రోజున జరగబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాలన్నీ, ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు మీ జీవితంలో ప్రత్యక్షంగా మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఎన్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో ఎప్పటికైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండడం కూడా చాలా మంచిది. మీకు మొదట అర్థం చేసుకోలేకపోయినా కొద్ది రోజుల తర్వాత ఇది నిజంగా దైవ కృప అని మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఈ అనుభవం మీ విశ్వాసాన్ని తప్పకుండా పెంపొందించేలా చేస్తుంది. ఇక కష్టాలు వచ్చినప్పుడు వెంటనే కృంగిపోవద్దు. దైవశక్తి మిమ్మల్ని కాపాడుతుందని మీరు అంతర్లీనంగా ఈ ఒక నమ్మకం మీకు ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో ఇప్పటివరకు జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఎందుకు జరిగాయి ఇప్పుడు మీకు అర్థమవుతుంది. దేవుడు నేరుగా మనకు మనం కోరుకున్నది ఇవ్వకపోయినా మన జీవితానికి సరైన దిశలో నడిపించడానికి కొన్ని సంఘటనలు అయితే సృష్టిస్తాడండి. ఇప్పుడు మీరు సత్యాన్ని అనుభూతిగా తెలుసుకుంటారు. ఈ యొక్క రాశివారు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి మానసికమైనటువంటి మార్పు కుటుంబంలో జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు.
మీరు చాలా దగ్గరగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీరు ఎంత మంచిగా ఉన్నా సరే మీ మీద అనవసరమైనటువంటి సందేహాలు పెట్టుకుని ఉండవచ్చు. మీరు ఏ పని చేసినా కూడా ఆ వ్యక్తికి అది పూర్తిగా నచ్చకపోవచ్చండి. మీ నిర్ణయాలను తప్పుగా అర్థం చేసుకొని మీ మీద నమ్మకం లేనట్లుగా ప్రవర్తించి ఉండవచ్చు అనమాట. ఈ విషయం మీకు చాలా బాధగా కలిగించి ఉంటుంది. బయట వాళ్ళతో కన్నా ఇంట్లోనే ఇలాంటి అనుమానాలు ఎదుర్కోవడం ఎంతో కష్టంగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు నిజం చెప్పినా కూడా మీ మనసులో ఉన్నటువంటి భావనను వివరించడానికి ప్రతి ప్రయత్నించిన ఒక వ్యక్తి పూర్తిగా నమ్మకపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతుందండి. ఒక సంఘటన ద్వారా లేదా ఒక సత్యం ఒక బయటపడడం ద్వారా ఆ వ్యక్తి మీ గురించి పూర్తిగా తెలుసుకుంటాడు. మీరు చేసింది తప్పు కాదు, మీరు అనుకున్నది చెడ్డది కాదు, మీరు తీసుకున్న నిర్ణయం తప్పుదారి పట్టించేది కాదు అనే విషయాన్ని అతనికి స్పష్టంగా మీరు అర్థం మీకు అర్థమవుతుందన్నమాట. ఈ అవగాహన వచ్చిన తర్వాత ఆ వ్యక్తి మనసు పూర్తిగా మారిపోతుందండి. ఇప్పటి వరకు మీ మీద పెట్టుకున్నటువంటి అనుమానాలు, తప్పు అర్థాలు అన్నీ అతని మనసులో నుంచి పూర్తిగా కరిగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఎన్ అక్షరంతో వచ్చే మార్పు అంటే చాలా లోతుగా ప్రభావం చూపిస్తుంది. ఎన్ అక్షరంతో వచ్చేటువంటి శక్తి మీ జీవితంలో ఒక కొత్త దారిని తెరవబోతుందన్నమాట. మీరు ఇప్పటి వరకు ఒకే దారిలో నడుస్తూ వచ్చి ఉండవచ్చు, కానీ ఇప్పుడు ఆ దారి ఒక్కసారిగా మలుపు తిప్పుతుంది. మీరు చేసిన జీవన ప్రయాణం ఒక మార్గం అయితే ఇకపై మొదలయ్యే ప్రయాణం పూర్తిగా మరో మార్గంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఈ వ్యక్తి లేదా ఈ సంఘటన ద్వారా మీకు ఒక కొత్త ఆలోచన వస్తుందండి. మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ ఆలోచించని విధంగా ఆలోచించడం మొదలు పెడతారనమాట. మీ భవిష్యత్తుకు గురించి మీరు వేసుకునే ప్రణాళికలు కూడా పూర్తిగా మారవచ్చు. ఇప్పటి వరకు మీరు చిన్నగా అనుకున్న లక్ష్యాలు కూడా పెద్దవిగా మారవచ్చు అనమాట. నేను ఇంకా ఎక్కువ సాధించగలను అనే నమ్మకం మీలో పుడుతుందండి. ఈ మార్పు మొదట కొంచెం భయంగా కూడా అనిపించవచ్చు, ఎందుకంటే కొత్త దారి అంటే తెలియని ప్రపంచం. కానీ కొద్ది రోజుల్లోనే మీరు అర్థం చేసుకుంటారనమాట. ఇది భయపడాల్సినటువంటి మార్పు కాదండి, ఎదగాల్సినటువంటి మార్పు అని. ఇదే నిజమైనటువంటి జీవిత మలుపని మీకు తప్పకుండా అనిపిస్తుంది. మీ జీవితంలో ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి పూర్తిగా ఆటంకం వెనుక ఒక శత్రుశక్తి పనిచేసి ఉండవచ్చు. కొందరు నేరుగా మీ ఎదుట నిలబడి ఇబ్బంది పెడ పెట్టవచ్చు. కాబట్టి మీరు ఏ విధంగానైనా సరే ఇప్పటి రోజున మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా ఉంటుందన్నమాట. ఇంకా కొందరు వెనుక నుండి మాటలతో, మోసంతో, కుట్రలతో మీ ఎదుగుదలను ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆ సమయంలో మీరు చాలా నిరాశకు లోనై ఉండవచ్చు. నేను ఎందుకు ఇలా పదే పదే కష్టాలు పడుతున్నాను అని చాలాసార్లు అనుకుని ఉండవచ్చు. ఇప్పుడు ఆ అడ్డంకులు అసలు నిజం బయటపడే సమయం అయితే వచ్చిందనమాట. అసలు రేపటి రోజున మీకు తూర్పు దిక్కు ప్రయాణం చాలా శ్రేయస్కరంగా ఉంటుందండి. మిగతా ఏ దిక్కులు ప్రయాణం చేసినా కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వెళ్ళాలన్నమాట. రేపటి రోజున కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ రంగు అండి. కలిసి వచ్చే సంఖ్య రెండు మరియు తొమ్మిది అనమాట. మీ జీవితంలో ఏ ఎటువంటి కోపం వచ్చి అంటే రేపటి రోజున ఎంత కోపం వచ్చినా కూడా కొంచెం కంట్రోల్ చేసుకోండి. అనవసరమైనటువంటి కోపానికి అసలు వెళ్ళకండి. ఎందుకంటే కోపంతో చేసేటువంటి పనులు ఎప్పటికీ కూడా ముందుకు సాగవన్నమాట. మీరు ఇప్పుడు ఒక సాధారణ వ్యక్తి కాదు, మీరు పరీక్షలు దాటుకొని వచ్చినటువంటి వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. ఇదే మీ అసలు శక్తి. ఈ యొక్క రాశి వారికి ఈ కాలం ఒక మానసిక మలుపు అని చెప్పాలన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న బాధలన్నీ బయటకు కనిపించలేకపోయినా లోపల మాత్రం చాలా బాధ పెట్టి ఉంటాయన్నమాట. మీరు నవ్వుతూ మాట్లాడినా సరే లోపల మాత్రం టెన్షను, భయం, నిరాశ అన్నీ ఒక్కసారి చెరిగిపోయి ఉంటాయన్నమాట.
రాత్రి నిద్ర కూడా సరిగా లేకుండా ఆలోచనతోనే కాలం గడిచిపోయిన రోజు కూడా ఉండి ఉంటుందండి. ఈ మానసిక ఒత్తిడి ఒక్కొక్కటిగా తగ్గడం మొదలవుతుందన్నమాట. మీరు ఎందుకో తెలియకుండా తేలికగా అనిపించుకోవడం మొదలు పెడతారండి. చిన్న చిన్న విషయాలకు కూడా ఇకపై అంతగా బాధపడతారనమాట. ఎవరో ఏదైనా కానీ అన్నదాన్ని మనసులో పెట్టుకునే అలవాటు క్రమంగా తగ్గుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మీకు తెలియకుండానే జరుగుతున్న ఒక లోతైన మార్పు. ఈ మార్పుతో పాటు మీలో ఒక అంతర్గత ధైర్యం కూడా బలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు భయపడాల్సిన విషయాలను ఇప్పుడు ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీలో కనిపిస్తుందన్నమాట. మొత్తానికి చూసుకుంటే రేపటి రోజున మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.